భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందిన సంగతి తెలిసిందే. సాధారణ సభ్యుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించిన కేశవరావు సుదీర్ఘకాలం వివిధ హోదాల్లో పనిచేశారు. మావోయిస్టు అగ్ర నాయకుడిగా ఎదిగారు. సారథ్య బాధ్యతలు తీసుకున్నారు. అయితే దేశవ్యాప్తంగా కీలక ఆపరేషన్లు చేపట్టారు. Maoist party central military commission కార్యదర్శి హోదాలో చాలా ఆపరేషన్లు చేశారు. ఆయనపై రివార్డులు పెరుగుతూ వచ్చాయి. ఆయన మరణించే నాటికి ఉన్న రివార్డులు అక్షరాల రెండు కోట్ల రెండు లక్షల రూపాయలు. మావోయిస్టులు దేశవ్యాప్తంగా చేపట్టిన ఆపరేషన్ వెనుక ఉన్నది కేశవరావు. ప్రముఖులపై దాడులతో పాటు భద్రతా దళాలపై సైతం దాడులు చేయించడంలో ఆరితేరిపోయారు కేశవరావు. ఏపీ సీఎం చంద్రబాబుపై నక్సలైట్లు దాడి చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వెళుతున్న చంద్రబాబుపై నక్సలైట్లు అలిపిరి వద్ద దాడి చేశారు. క్లైమోర్ మైన్స్ తో చంద్రబాబు కారును పేల్చే ప్రయత్నం చేశారు. కానీ అదృష్టవశాత్తు చంద్రబాబున్న కారు బుల్లెట్ ప్రూఫ్ కావడంతో ఆయన బతికి బయటపడ్డారు. ఈ ఘటనకు సైతం సూత్రధారి కేశవరావు. రెండు వేల ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిదిన బలిమెల రిజర్వాయర్ వద్ద మావోయిస్టుల దాడిలో ముప్పై ఆరు మంది గ్రే హౌండ్స్ కమాండోలు మృతి చెందిన సంగతి తెలిసిందే. కూమింగ్ ఆపరేషన్స్ చేపట్టి బలిమెల రిజర్వాయర్ మీదుగా లాంచ్లో తిరుగు ప్రయాణంపై వస్తున్న గ్రే హౌండ్స్ కమాండోలపై మావోయిస్టులు దాడి చేశారు. ఈ దాడి వ్యూహరచన, అమలు బాధ్యతలు అన్నీ కేశవరావే చూశారు. మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద దాడి ఘటన రెండు వేల పది ఏప్రిల్లో దంతెవాడ జిల్లాలో జరిగింది. ఏకంగా డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. ఇది కూడా కేశవరావు మార్గదర్శకంలోనే జరిగింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ మావోయిస్టుల చేతిలో హతమయ్యారు. ఈ ఘటన వెనుక ఉన్నది కూడా కేశవరావే. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు వ్యతిరేకంగా సల్వా జూడం ఉద్యమం వచ్చిన సంగతి తెలిసిందే. దీని వ్యవస్థాపకుడు కాంగ్రెస్ నేత మహేంద్ర కర్మను మావోయిస్టులు చంపేశారు. మందు పాత్ర పేల్చడంతో ఆయనతో పాటు ఇరవై ఏడు మంది చనిపోయారు. దీనికి కూడా కేశవరావే వ్యూహకర్త అని చెబుతారు.